B nine news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కుంజ కుసుమాంజలి సూర్య కాంగ్రెస్ పార్టీ మూలుగు నియోజకవర్గం మహిళా నాయకురాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు వజ్జ సారయ్య, రాష్ట్ర నాయకులు చల్లా నారాయణరెడ్డి, మాజీ జెడ్పీటీసీ పుష్పలత, మాజీ సర్పంచ్ రణధీర్, కొత్తగూడ గ్రామ కమిటీ అధ్యక్షులు గుమ్మడి సమ్మయ్య, సుంకరబోయిన మొగిలి లావణ్య, వెంకన్న, నర్సంపేట మార్కెట్ డైరెక్టర్ బొల్లు రమేష్ కార్యకర్తలు పాల్గొన్నారు.
యాదగిరి కిరణ్, భాను శ్రీను, వెంకన్న, ఏ భాష వీడియోలు ఇచ్చేవారు రండి. చీఫ్ గెస్టులు వచ్చిన వాళ్ళు మీరు చెప్పినాక కొట్టాలి. అట్లా మీరు ఉట్టిలోకి పోయి కొట్టండి అంత. ఈరోజు ఉపేంద్రాచారి, బ్లాక్ కాంగ్రెస్ సభ్యులు కళ్యాణ్, మన కొత్తగూడ సోషల్ మీడియా గ్రామ పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా మరి ముఖ్యంగా మా కొత్తగూడ గ్రామ పంచాయతీకి ఏకగ్రీవంగా మన పార్టీ కార్యకర్తలందరూ కూడా రణధీర్ని సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నిక చేసుకున్నందుకు మరీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా భారీ మెజార్టీతోని గెలిపించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేయాల్సిందిగా మహిళా కాంగ్రెస్ రాష్ట్ర మన నియోజకవర్గ జనరల్ సెక్రటరీ కుంజ కుసుమాంజలి సూర్య గారిని ఆహ్వానిస్తా ఉన్నాను. రిబ్బన్ కట్ చేయాలి.
చీఫ్ గెస్ట్ మన నియోజకవర్గ స్థాయి మహిళా కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీ గుంజ కుసుమాంజలి సూర్య గారికి, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శి నారాయణ రెడ్డి గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొగిలి గారికి, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మడి సమ్మయ్య గారికి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్కి, అదేవిధంగా మహిళా కాంగ్రెస్కి, ఓబీసీకి, అదేవిధంగా సోషల్ మీడియాకి, అదేవిధంగా ఎస్టీ సెల్, బీసీ సెల్, అన్ని ప్రజా సంఘాలకు కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు కొత్తగూడ ఓపెనింగ్ వచ్చినటువంటి మా నాయకులందరికీ, కార్యకర్తలందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా సాలిడ్గా గెలుచుకునే అవకాశాలు వందకు వంద శాతం ఉన్నాయి కనుక ఆ చైర్ ఇటు నారాయణ రెడ్డి కూర్చోమని. అటే అటే బాబు, అటే అధ్యక్షుల వారే.
మీరు అనాలి, క్లాస్ కొడతలేరు, అనాలి, మీరు అంటలేరు.